హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి sabudana khichdi అయితే చేద్దాం అనుకుంటున్నాను. పోయినసారి మీకు సరిగా చూపించలేదు కదా, అందుకని ఈరోజు డీటెయిల్డ్గా అయితే చూపిస్తున్నాను. నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. అది ఎలా నానబెట్టుకున్నాను అనేది కూడా వీడియో తీశాను. సో మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదా, ఇలా అయితే సపరేట్ సపరేట్గా చక్కగా ఉంది. ఇది ఇప్పుడు మనం చేసుకున్నా కూడా అసలు ఏమంటారు, జిగురు జిగురుగా కానీ ముద్దలు ముద్దలుగా అయిపోదు అనమాట. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. సో ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను. సో నా day in my life vlog కూడా అయితే దీనిలో యాడ్ అవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. హవి ఇవాళ 6:20కే నిద్ర లేచాడు. అలాగే నిన్న వెజిటేబుల్స్ తీసుకొని వచ్చాం కదా, వెజిటేబుల్స్లో దొండకాయలు తీసుకొచ్చారు కదా మా వారు. లాస్ట్ టైం నేను చేసిన దొండకాయ కూర చాలా బాగుంది అని చెప్పేసి. సో ఇప్పుడు దొండకాయ కూరే వండుతాను ఈరోజు లంచ్లోకి. ఎందుకంటే ఇవి ఊరికే పండిపోతాయి, రేపటికి అస్సలు బాగుండవు. ఇక పండిపోయినాయి అంటే మొత్తమే వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు ప్రెసెంట్ వీటిని వాటర్ లేసి ఉంచితే ఇక్కడ ఇలాగా నల్ల నల్లగా ఉన్నాయి కదా, ఇవంతా కొంచెం వాటర్లో నానితే మనం ఈజీగా క్లీన్ చేయడానికి బాగుంటుంది. అందుకని ముందు నేను ఈ వాటర్లో నానబెట్టేసుకుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు టైం 7:30 అవుతుంది. 7:30కి నేను వంట స్టార్ట్ చేస్తున్నా. నేను 4 o'clockకే నిద్ర లేచాను. ఈరోజు 10th day of Hanuman Chalisa కూడా కంప్లీట్ చేశాను. రేపటితో నా 11 డేస్ అయిపోతాయి. ఇంక ఎల్లుండి నుంచి నేను త్వరగా లేస్తానా లేదా అనేది పెద్ద డౌట్ అనమాట నాకే. మ్యాక్సిమం ట్రై చేస్తా, త్వరగా లెగిస్తే నాకు చాలా బాగుంది డే అనేది కూడా, చాలా peafeful అనిపిస్తుంది. సో అది ఇంకా అవి చూసారు కదా ఎలా చూస్తున్నాడు వెనక నుంచి. అవి హాయ్ చెప్తావా? చెప్తావా? చెప్పమ్మా. హాయ్, నేను తొందరగా నిద్ర లేసాను, అమ్మని ఏమీ చేయనివ్వలేదు, అవునా?
ముందుగా మనం sabudana khichdi చేసుకోవాలి అంటే వేరుశనగ పప్పులు అయితే వేయించుకోవాలి. మెయిన్ టేస్ట్ వచ్చేసేది ఈ వేరుశనగ పప్పులతోనే చాలా టేస్ట్ వస్తుందండి. మనము ఉపవాసాలప్పుడు కానీ లైట్గా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి అన్నప్పుడు చాలా మంచిది. ఇన్స్టెంట్గా అయిపోద్ది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిద్ది. హవి కూడా చాలా ఇష్టంగా తింటాడు. ఇంక ఈరోజు హవికి సపరేట్గా బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయను, sabudana khichdiని భలే ఇష్టంగా తింటాడు. నేను చాలా డీటెయిల్గా చూపించాను, ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలాగొచ్చిందో చెప్పండి. ఒక పక్కన వేరుశనగ పప్పులు ఏగుతూనే ఉన్నాయి, అంతలోపు నేను ఇక్కడైతే దొండకాయలు అయితే కడిగేసుకుంటున్నాను. ఈ దొండకాయలు కడుక్కోవడం, కట్ చేసుకోవడం చాలా కష్టము. నేను 7:30కి స్టార్ట్ చేస్తే బ్రేకులు బ్రేకులుగా కట్ చేసి కట్ చేసి కట్ చేసి 9 o'clockకి కూర వండడం స్టార్ట్ చేశాను అనమాట.
క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎంత మురికి అయితే వచ్చిందో. ఇంక కొంచెం సేపు స్ట్రైన్ అయిపోతాయి. అంతలోపు ఇదిగోండి నాకు వేరుశనగ పప్పులు కూడా మంచిగా వేగిపోయినాయి. ఇందులో సగము దంచుకొని పక్కన పెట్టుకోవాలి, సగము మనము డైరెక్ట్గా వేసుకోవాలి. అది మీకు చూపిస్తాలేండి.
మామూలుగా మీకు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. నాకు ఇంకా మిక్సీ ఎందుకు, కొంచెమే కదా. రోలుకి లాస్ట్ టైం కూడా కరెంటు పోయినప్పుడు నూరితే ఈజీగా అనిపించింది. అందుకని ఇప్పుడు కూడా నేను రోల్లోనే నూరేసుకుంటున్నా. ఎలాగో బుజ్జి రోలు ఉంది కదా, ఇది నీట్గా కడిగేసుకొని తుడుచుకుంటున్నా. ఇదిగోండి, ఇప్పుడు ఇన్ని అయితే ఉన్నాయి కదా, దీనిలో సగం అయితే సరిపోతాయి మనకి మంచిగా. మిగిలినవి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సో నేను మీకు చూపిస్తున్నాను చూడండి.
మామూలుగా మిక్సీకి వేసుకోవచ్చు. మిక్సీకి ఏంటంటే మరీ పేస్ట్ లాగా కాకుండా బరక బరకగా అక్కడక్కడ కొంచెం తగిలేలాగా చూసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది, నోటికి పలుకులు పలుకులుగా తగులుతూ. రోల్లో నూరడం నాకు ఈజీగా అనిపించింది, అందుకే నేను రోల్లో నూరేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత అది నూరేసుకోగానే నేను హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. మళ్ళీ మర్చిపోతాను అనమాట ఫ్లోలో, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తానని చెప్పేసి నేను మార్నింగ్ తాగే హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది తాగేసినాక మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇది మాత్రం రోజు నేను మార్నింగ్ నైట్ స్కిప్ చేయకుండా తాగుతున్నా.
ఏమైంది, బ్రష్ చేపించావా?
ఇంకా చూసారు కదా హవి అల్లరి ఎలా ఉందో. ఇక అటు ఇటు అటు ఇటు చుక్కలు చూపిస్తూ ఉంటాడు. సరే ఇక నేను వాటర్ తాగుతున్నానంట, ఇంక వచ్చేసాడు నా దగ్గరికి తాగుతాను అని చెప్పి. ఇప్పుడైతే అంతకు ముందులా తాగట్లేదు, అప్పుడైతే ఫస్ట్ 2 డేస్ తాగాడు కదా. ఇప్పుడు వాళ్ళ నాన్న వాష్రూమ్లో ఉన్నారంట, అందుకని ఫుల్ ఏడుస్తున్నాడు. వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏడవడు, కానీ విడిగా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం హవితోనే కంటిన్యూస్గా ఉండాలి అనుకుంటాడు. ఈరోజు మార్నింగ్ నాకు త్వరగానే పని అయిపోయింది, కానీ హవి తొందరగా లేకపోయింటే ఇంకా పని అయిపోయి ఉండేది. ఇంకా చక్కగా నాకు 10 రోజులు అయిపోయింది హనుమాన్ చాలీసా. మీరు ఈ వీడియో చూసే టైంకి నా 11 రోజుల హనుమాన్ చాలీసా సంకల్పం కంప్లీట్ అయిపోయింది. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో అసలు, చాలా మంచిగా ఉంది. రేపు వీడియో ఇంకా బాగుంటుంది చూడండి. ఇంకా దాని తర్వాత నేను ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మెయిన్ మనము సగ్గుబియ్యం నానబెట్టుకునే విధానంలోనే మనకి ఆ టేస్ట్ వచ్చేసిద్ది అనమాట. మనం పొడి పొడిలాడుతా నానబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, అలా తక్కువ పోసుకోకూడదు. కరెక్ట్గా ఈ మునగా పోసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఆయిల్ వేసుకొని దీనిలో తాలింపు దినుసులు అవేం వేసుకోం మనము. జీలకర్ర వేసేసుకొని ఇంకా కొన్ని వేరుశనగ పప్పులు ఇందాక నేను తీసి పక్కన పెట్టుకున్నా కదా, అవి వేసుకోవాలి. మీకు కావాలి అంటే బంగాళదుంపలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఈ స్టీల్ కడాయిలో వేసామంటే మాడి మశానం అవుతాయి, అంత రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే 2 అంటే 2 పచ్చిమిరకాయలు కట్ చేసి వేసేసుకున్నాను. పచ్చిమిరకాయలు బాగా మగ్గిన తర్వాత రిమైనింగ్ సగ్గుబియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలి. మీకు కావాలి అంటే సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, డైరెక్ట్గా దీనిలోనే వేసేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత నేను మెత్త వేరుశనగ పప్పుల పొడి వేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం వేరుశనగ పప్పుల పొడేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కరెక్ట్గా 10 మినిట్స్ టైం కూడా పట్టదు ఇది చేసుకోవాలంటే. మీ పిల్లలకి స్నాక్స్ ఈవినింగ్ కానీ అట్లాగే బాక్సుల్లో కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరికైనా నచ్చిద్ది ఇది. అసలు నచ్చని వాళ్ళు ఉండరు అనుకోండి. నార్త్ సైడు చాలా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్గా కూడా బయట అమ్ముతూ ఉంటారనమాట.
ఇంకా మన సైడ్ అంటే ఇడ్లీ, దోశ, వడ ఇవే కానీ అటు సైడు ఇట్లా పోహా అని, sabudana khichdi అని చెప్పి ఇంకా అట్లా ఎక్కువగా అవి వడాపావు, మిసల్ పావు అవి అమ్ముతారనమాట అటు సైడు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మనవి కూడా బాగుంటాయి. ఇంకా అన్నీ ట్రై చేయాలి కదా. ఒక పక్కన అది అన్నీ కలిపేసి ఒక 5 to 10 minutes అట్లా పొయ్యి మీద పెట్టేస్తే కొంచెం మగ్గుతుంది అనమాట సగ్గుబియ్యము. అంతలోపు నేను గ్యాప్ ఎందుకని చెప్పి ఇదిగోండి కొన్ని దొండకాయలు కట్ చేసుకుంటున్నా. మళ్ళీ నేను కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నా. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు, ఏమీ కాదు. నా దగ్గర ఎలాగో ఉంది కదా అందుకని చెప్పి కొంచెం అంటే కొంచెం వేసుకుంటున్నా, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా తినబుద్ధి కాదనమాట. ఇంకా దొండకాయలు అయితే అలాగా 4-5 సార్లు గ్యాపులు గ్యాపులుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేసాను కదా, ఇంకా అంతా కలిపేసుకున్నాను. చూసారా మీరు సగ్గుబియ్యము ఇందాడ వైట్గా ఉన్నాయి కదా, ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తగా అవుతాయి అనమాట. సో మనం తినడానికి కూడా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ ఎలాగ అనిపించింది ఏంటి అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ మరీ లెంతీగా చెప్పానా లేకపోతే ఏంటి అనేది కూడా చెప్పండి నాకు.
ఏం కావాలన్నా? ఫ్యానా? ఫ్యాన్ వేయాలా? ఫ్యాన్ వేయాలా? ఫ్యాన్ వద్దు, ఫ్యాన్ అయినా
అసలు అడిగినప్పుడు మాత్రం వింత వింతగా ప్రవర్తిస్తాడు.
ఇట్రా. ఫ్యాన్ వేయాలా?
ఏ తప్పు నానా, ఫ్యాన్ కావాలా నీకు?
తప్పు కూడా తప్పు. ఫ్యాన్ కావాలా?
ఎందుకు కావాలి? ఎందుకు ఎందుకు?
ఇటు చూడు, ఇటు చూడు అవి.
మన పొడి పొడిలాడుతూ చక్కగా తినడానికి ఎంతో కమ్మగా ఉండే sabudana khichdi అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో చెప్పండి. ఇంకా మా వారికి పెట్టిచ్చేసాను. అవి కూడా చూడండి అసలు ఎంత వెయిట్ చేస్తున్నాడు, బట్ కాలుతుంది, చాలా వేడిగా ఉంది. ఇంకా మా ఆయన్ని అడిగితే ఫస్ట్ ఉప్పు సరిపోలేదన్నారు, తర్వాత తీరా చూస్తే బాగానే ఉంది. ఈ మధ్య మా ఆయనకి అసలు టేస్ట్లు తెలియట్లేదు, నాకే తెలుస్తున్నాయి, అంతకుముందు నాకు తెలిసేది కాదు. ఇంకా అవి ఏమో అవినే తినాలంటాడు, మంచిగా తిన్నాడు, ఇష్టంగా తిన్నాడు, తినే కొంచెమైనా సరే చాలా చాలా బాగుందని చెప్పాడు. అవి కూడా నచ్చిందంట. ఇంకా ఆయన గిన్నెలో సపరేట్గా వేసిస్తే తినేశాడు. అయితే కొంచెం కొంచెం అంటే కొంచెం తగ్గింది. నేను కూడా చాలా రోజుల నుండి semiyaupma తినాలనుకుంటున్నా. నేను semiyaupma ఎలా చేసుకుంటానంటే చాలా సింపుల్ అనమాట. జస్ట్ పోపు దినుసులు వేసేసుకొని అవి కొంచెం ఇదైపోయినాక వాటర్ వేసేసుకుంటాను, దానిలోనే సాల్ట్ కూడా వేసేసుకుంటాను. ఇంకా వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత సేమియా వేసుకొని సేమియా దగ్గర పడిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏమి వేసుకోను, ఎందుకో నాకు అలా నచ్చదనమాట. semiyaupma మీరు ఎలా చేసుకుంటారు? నేను నియర్లీ ఒక 1 మంత్ పైనుంచి తినాలి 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 అనుకుంటున్నా. ఇంక ఈరోజు ఎలాగో కుదిరింది. ఈ మధ్య అట్లకి ఇడ్లీలకి వేయట్లేదు కదా ఒక 4-5 డేస్ నుంచి, ఇంకా రకరకాలుగా ట్రై చేస్తున్నాను. ట్రై ఏం కాదులే, తినాలి అనుకునే తింటున్నా. పద్దాక ఇడ్లీ దోశ తిన్నా నాకు బోర్ కొట్టిద్ది. కంటిన్యూస్గా ఒకటేలా తినాలంటే నాకు ఎందుకో నచ్చదు. అందుకని ఇంక ఇదిగోండి కొంచెం sabudana khichdi అలాగే కొంచెం semiyaupma అయితే పెట్టేసుకున్నా. అవి కూడా కొంచెం పెడితే తింటాడు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నా. నాకేంటంటే ఉప్మాలో ఏదైనా సరే పంచదార వేసుకుంటేనే నచ్చిద్ది. ఇంక ఈ డైటింగ్లో మధ్య మధ్యలో ఇట్లాగా ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా, సో అందుకే కొంచెం తొందరగా తగ్గట్లేదేమో అనిపించిద్ది. అంతలో అవి వెళ్ళి వాటర్ నీకు వేడి నీళ్ళు పెడతానా అంటే తీసుకొచ్చాడు చూడండి ఎంత క్యూట్గా. ఇందులో sabudana khichdi వేసి ఇచ్చాను, తింటున్నాడు. నేను కూడా తినేస్తున్నాను. ఇంకా దొండకాయలు అయితే ఇంకా కట్ చేయాలి, పెండింగ్లో ఉన్నాయి అన్నమాట అవి.
సో కొంచెం ఇంకా అవ్వలేదు. సరేలే 8 అప్పటికి 9 అవుతుంది,
అయిపోయింది.
ఏమైపోయింది? ఏమైపోయింది?
పర్వాలేదులే గబగబా ఇంక వేద్దామని చెప్పేసి గబగబా ఇంకా తినేసిన తర్వాత కట్ చేసేసాను.
వెళ్దామా?
ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయాయి. మా వారు హవికి స్నానం చేపిచ్చేస్తారు. ఎలాగో ఆయన స్నానం చేస్తారు కదా, నేను మార్నింగే స్నానం చేస్తున్నాను కాబట్టి ఈ మధ్య ఆయనే చేయించేస్తున్నారు. కూర నేను స్టీల్ దానిలో వేద్దాం అనుకున్నాను కానీ అస్సలు అంటే అస్సలకి రావట్లేదు నాకు, అది మాడిపోతుంది, విసుగొచ్చేస్తుంది. అందుకని ఇంకా దీనిలోనే వండుతున్నా. నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా నాకైతే సరిగా ఏం కనిపించలేదు, హడావిడిగా పిల్లోడితోటి సరిగా చూడలేదు. ఇంకా dondakaya కూర మా ఆయనకి ఎందుకు అంత బాగా నచ్చిందో నాకు అర్థం కాలే, నాకు బాగా నచ్చింది. ఏంటంటే కొంచెం ఒక 1.5 గంట ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు కరివేపాకు వేసేసుకున్నాను. దానిలోనే ఇంకా ఉప్పు వేసుకుంటాను, పసుపు వేసుకుంటాను. అయితే ఉప్పు డబ్బా స్ట్రక్ అయిపోయింది, అస్సలు రావలేదు. నేను నియర్లీ 2 మినిట్స్ పైన ట్రై చేసి చేతులు ఫుల్ పెయిన్ వచ్చేసాయి. సరే ఇంకా మా వారు స్నానం చేపిస్తుంటే హవికి ఇంకా మా ఆయన దగ్గరికి వెళ్ళాను అనమాట. మా ఆయన అడగకుండా నేనే ట్రై చేద్దామని అష్ట కష్టాలు పడ్డా రావట్లేదు. అదేమంటే ఇట్లా తిరిగిద్ది కదా, దానిలోకి అంతా ఉప్పు వెళ్ళి ఇరుక్కుపోయింది, దానివల్ల అస్సలు రాలేదు. మా ఆయన కూడా చాలా కష్టపడ్డాక వచ్చింది. ఇంకా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాక దొండకాయలు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకుంటా. మామూలుగా అయితే తాలింపులో నేను వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కాకపోతే ఇప్పుడు నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు కాబట్టి వేసుకోవట్లేదు. ఇంకొక పక్కన అన్నం కూడా పెట్టేశాను. మా వారికి 10 o'clock కల్లా బాక్స్ ప్రిపేర్ చేసేయాలి. ఇంకా నా కిచెన్లో వంట అయిపోయింది, కానీ స్టవ్ షింకు చూసారు కదా ఎంత దారుణంగా తయారైందో. అవి స్నానం చేసి వచ్చేసాడు అప్పటికే. ఇంకా స్నానం చేసి రాగానే ఏంటో మరి ఏదో అలసిపోయినట్టు అలా పడుకుంటాడు, చాలాసేపు పడుకుంటాడు. నేనేమో ముసలోడా ముసలోడా అని చెప్పి నవ్వుతూ ఉంటానన్నమాట. ఇంకా హవికి రెడీ చేసేసా.
అవి ఎందుకు నీకు అయ్యి ఏం చేస్తారా వాటితోటి? డాప్ అని కొడతారా? డియో కదా అది, సెంట్ కొట్టుకోవాలి ఒంటికి. కొట్టుకో, ఎలా కొట్టుకుంటావు నువ్వు సెంటు చూపించమ్మా, నేర్చుకుంటారు అందరూ. అలా కొట్టుకోవాలా? ఇంకా ఎలా కొట్టుకోవాలి? అలా ఊపాలా? ఇంకా ఇల్లంతా తిరగాల పట్టుకొని మూతలు తీసేసి. ఏయ్ భయం లేదు నీకు, బ్యాడ్ బాయ్. స్నానం చేసినాక ఇది ఈయన చేసే పనులు. ఆ కబోర్డ్ ఓపెన్ చేసి అన్నీ లాగేసి రకరకాలుగా చేస్తున్నాడు. వాళ్ళ నాన్న డియోల్ని ఒక దారి చేస్తాడు. బాయ్.
ఇంకా హవి ఆడుకుంటూ ఉన్నాడు. దుప్పట్లు అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను ఈరోజు. ఇంకా పరుపులు అయితే ఎండలేయలేదు, అప్పటికే 9-10 అయిపోతుంది కదా ఎందుకులే అని చెప్పి. ఇంక ఇక్కడ టీవీ దగ్గర కప్బోర్డ్ అయితే చాలా చాలా వరస్ట్గా తయారైపోయింది. కంటిన్యూస్గా బొమ్మలు తీయడం పెట్టడం, బొమ్మలు తీయడం పెట్టడం అట్లా రకరకాలుగా చేస్తున్నాడు. ఇంకా మా వారు పూజ చేసేసుకున్నారు, అన్నం కూడా ప్రిపేర్ అయిపోయింది. దొండకాయలు కూడా కారం వేసేసాను. కారం నేను ఈ మధ్య బాగా తక్కువ వాడుతున్నాను, ఒక 1.5 స్పూన్ కంటే ఎక్కువ వేయట్లేదు, ఎందుకు అని చెప్పి. ఇక్కడ మా వారు పూజ దగ్గరికి ఫ్యాన్ పెట్టుకున్నారు. మా హవి చూసేసి ఆ ఫ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంక మా వారు వెంటనే ఆపేశారు, ఎందుకంటే దాని లోపలికి చేతులు పెట్టారు అంటే కనుక ఫింగర్స్ కట్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఈరోజు నేను చాలా ప్రొడక్టివ్గా చాలా పనులు చేసుకున్నాను. కరెక్ట్గా నా పనంతా కూడా 7:30కి స్టార్ట్ చేస్తే 10:30 కల్లా ఇంట్లో పని ఏ పెండింగ్ లేకుండా అన్ని పనులు అయిపోయాయి అనమాట.
అంత బాగా చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడైనా కానీ పనంతా ఇట్లా నీట్గా కంప్లీట్ అయిపోతే చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకా బొమ్మలన్నీ తీసేసి అక్కడంతా నీట్గా ఊడ్చేసుకొని ఇంకా బొమ్మలన్నీ నీట్గా సెట్ చేసుకుంటున్నా. అలా నీట్గా సెట్ చేసుకున్నప్పుడు చూడడానికి కూడా చాలా మంచిగా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకేమనిపిస్తుంది అంటే బొమ్మలన్నీ ఇక్కడ పెట్టుకున్న తర్వాత అవి బొమ్మలన్నిటితో కూడా మంచిగా ఆడుకుంటున్నాడు అనిపించింది. అంతకుముందు అన్ని పెట్టిలో ఉండే ఏదో ఒకటి రెండే తీస్తాం, లేదంటే ఒక్కొక్క రోజు అసలు తీయడానికి కుదరదు, అట్లా వదిలేసేదాన్ని. కానీ ఇప్పుడు అన్నీ ఉండడం వల్ల చాలా మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంక టీవీ కూడా పైకి వెళ్ళిపోయింది కదా, ఈ ర్యాక్ అంతా కూడా మంచిగా ఉంది. ఇంకా కావాల్సింది తీసుకుంటాడు, అవసరం లేని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పడేస్తాడు, లేదంటే కింద పడేస్తాడు. ఇంకా చూసారు కదా ఇక్కడ నేను సర్దుతా ఉంటే అవి కూడా ఎలా చేస్తున్నాడో. ఇంకా నయ్యంలే నేనైతే అన్నీ లాగి కింద పడేస్తాడు అనుకున్నాను, కానీ ఏం లాగి కింద పడేయలేదు, మంచిగా అయింది. సో మొత్తానికి నేను టీవీ ర్యాక్ దగ్గర అంతా కూడా ఇట్లయితే సర్దేసుకున్నాను. ఇంకా బెడ్ దగ్గర అంతా కూడా దుప్పటి అదంతా కూడా సెట్ చేసుకోవాలి. సో ఇలా సర్దుకున్నాను, ఎలా అనిపించింది, నీట్గా ఉందా లేదా అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటో ఈ మధ్య ఛానల్కి దిష్టి తగిలినట్టుంది, 4-5 డేస్ నుంచి వీడియోస్ అస్సలు వెళ్ళట్లేదు. ఆ వ్యూస్ దగ్గర వ్యూస్ వీడియో పెట్టాను కదా, అప్పటి నుంచి ఛానల్ పడిపోయింది. నాకైతే ఫుల్ డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది. బట్ ఓకే, నేనైతే ఏం గివప్ చేయను. ఇంకా కూర కూడా అయిపోవచ్చింది, ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నా. ఇంకా అవి వాళ్ళ నాన్న బుక్ రాస్తుంటే అవి కూడా రాస్తానంటాడు. ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్తోనే రాస్తాడు, తర్వాత రైట్ హ్యాండ్కి చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకుని ఇంకా గీతలు గీస్తూ ఉంటాడు, గీతలు గీస్తూ ఉంటాడు. భలే క్యూట్గా అనిపిస్తుంది. చూసారు కదా ఎలా గీతలు గీస్తున్నాడో. ఇంకా బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను, మా వారు రెడీ అయిపోయారు. ఇంకా గబగబా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు నేను చిప్స్ ఏం వేపలేదు, పాపం మా ఆయన సరే ఆ బాక్స్ ఖాళీ ఎందుకులే, నిన్న గోంగూర పికిల్ తెచ్చాం కదా అదైతే పెట్టు అని చెప్పారు. సరే అని చెప్పి ఒక బాక్స్లో గోంగూర పికిల్ పెట్టేశాను. ఇంకేమీ చేయలేదు ఈరోజు, ఎందుకో నాకు ఇంకా చిప్స్ వేపాలనిపించలేదన్నమాట. ఇంకా dondakaya కూర పెడతాను. ఈ dondakaya కూర నైట్కి సరిపోదు కరెక్ట్గా, అది కేజీ తీసుకొచ్చినా సరే కూర అది మగ్గేసరికి కొంచెమే అయిద్ది కదా, దానివల్ల అయితే అప్పుడే ఏదైనా చారు కానీ ఏదైనా ఫ్రై ఏదైనా పులుసు కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా నైట్కి ఏమన్నా వండుకుందాంలే ఈ పూటకి చాలులే అనిపించింది, అందుకే ఇంకేం చేసుకోలేదు. ఇంకా రేపు హనుమాన్ చాలీసా లాస్ట్ రోజు కదా, కొంచెం టెన్షన్గా ఉంది, లాస్ట్ రోజు కంప్లీట్ అయిద్దా లేదా ఏంటి అని చెప్పేసి. మీరేమన్నా సజెషన్స్ సలహాలు ఏమన్నా ఉంటే కూడా ఇవ్వండి. సో మీరు కూడా ఏమన్నా చేశారు ఇలాంటివి, లేకపోతే నన్ను చూసి స్టార్ట్ చేయాలనుకుంటున్నారని కూడా చెప్పడం మర్చిపోవద్దు. నాకు ఈరోజు హడావిడిలో బాదం పప్పులు ఒలుచుకొని తినడమే మర్చిపోయాను. పనంతా అయిపోయిన తర్వాత బాదం పప్పులు ఒలుచుకోవాలని గుర్తొచ్చింది. సరే ఏదో ఒకటిలో ఇప్పుడైనా తిందాము అని చెప్పి గబగబా ఒలుచుకుంటా తింటున్నాను. ఇంక మా వారికి ఏంటంటే ఇచ్చానంటే తింటారు, లేదంటే ఇంక మర్చిపోయి వెళ్ళిపోతారు. ఇంక చచ్చినట్టు మళ్ళీ అవన్నీ కూడా నేనే తినాల్సి వచ్చింది. అవి చూసారు కదా వాళ్ళ నాన్న బ్యాగ్లో అన్నీ సర్దేస్తున్నాడు.
ఎంత పెద్ద మనిషి అయిపోయాడు అవి. నాన్న అన్నీ సర్దు నాన్న అంటే భలే క్యూట్గా అన్నీ పెట్టేస్తున్నాడు అనమాట. భలే ముద్దుగా అనిపిస్తుంది అవి చేసే పనులన్నీ కూడా. ఒక్కొక్కసారి అస్సలు వినడు, చాలా మొండిగా చేస్తాడు. ఒక్కొక్కసారి చక్కగా వింటాడు. ఇంకా అంతే కదా, మనమైనా అంతే కదా, అన్నీ వినాలి అంటే కుదరదు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత దుప్పట్లన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి వేసానని చెప్పాను కదా. ఇంకా పక్కన వాళ్ళు బట్టలన్నీ ఆరేసుకున్నారు. ఇంకా దీని మీద అయితే నీట్గా తుడిచేసుకొని దీని మీద ఆరేసుకుంటున్న ఎండ కూడా బాగానే ఉంది కదా, ఊరికే మధ్యాహ్నానికి ఆరిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈరోజు మా వారు తొందరగా ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. చెప్పాలంటే రోజైతే 11, 10:45, 11:30 అట్లా అయిపోయిద్ది. ఈరోజు 10:20 కల్లా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఒక పక్కన నేను దుప్పట్లు ఆరేస్తూ ఉంటే అవేమో గాలికి పడిపోతానే ఉన్నాయి. కొన్ని బట్టలేమో అటు సైడ్ ఆరేసుకున్నాను, ఈ పెద్ద పెద్ద దుప్పట్లు మాత్రం ఇక్కడే ఆరేసుకున్నాను. అసలు ఆరేయడం పడిపోవడం, ఆరేయడం పడిపోవడం భలే విసుగొచ్చేసింది. ఒకసారి అయితే అవి ఇట్లా ఆరేస్తుంటే అన్నీ లాగి పడేసేవాడు. ఈ రోజైతే పాపం ఏం చేయలేదు. ఇంకా నేను క్లిప్పులు అవి పెట్టేసుకున్నాను, మంచిగా ఆరిపోయినాయిలేండి మధ్యాహ్నానికల్లా. ఇంకా ఇబ్బంది లేకుండా చక్కగా ఆరిపోయాయి. ఇంకా పైగా రేపు లాస్ట్ రోజు కూడా కాబట్టి ఇల్లంతా నీట్గా చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఈ హవి ఏమో డైపర్లు యూజ్ చేయట్లేదు, పాస్ పోయట్లేదు అని చెప్పిన దగ్గర నుంచి కంటిన్యూస్గా రోజు నైట్ పాస్ పోసుకోవడం అట్లా చేసేయడం, మెలకుగా ఉన్నప్పుడు పోసేయడం అట్లా చేసేస్తున్నాడు. నిన్న పెడిక్యూర్ది ఫుట్ మసాజ్ తెచ్చాను కదా, దాని ప్యూబిక్ స్టోన్ అప్పుడే ఊడిపోయింది. మరి క్వాలిటీ అంత చండాలంగా ఉంది ఏంటో మరి. ఇంకా నా కిచెన్ కౌంటర్ టాప్ అంతా చూసారు కదా ఎంత దరిద్రంగా తయారైందో. షింకులో కొన్ని అంట్లు ఉన్నాయి, అలాగే గ్యాస్ పైన అంతా చెత్త చెత్తగా తయారైంది. హవి ఏమో నన్ను లాక్కెళ్తున్నాడు అనమాట ఎత్తుకోమని చెప్పేసి. నాకేమో కొంచెం పని ఉంది ఇంకా సరే ముందు కిచెన్ టాపు అలాగే స్టవ్ అంతా నీట్గా తోమేసుకున్నాను అంటే నాకు కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకేం పని పాట ఉండదు, ప్రశాంతంగా కూర్చొని హవితో ఆడుకోవడమో లేదంటే ఏదైనా ఒక మంచి మూవీ పెట్టుకొని చూడడం. ఈ మధ్య కొంచెం మూవీస్ ఏమన్నా చూడాలనిపిస్తుంది. నిన్న శుభం మూవీ చూసాను, అది బాగుంది. ఈ రోజు వచ్చేసి నేను ఏదో సూక్ష్మ దర్శిని అంట, నజ్రియా ఉంది కదా, తన మూవీ చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది బట్ బాగుంది ఆ మూవీ అయితే చూసా. కరెక్ట్గా నా పనంతా మీకు టైం కూడా చూపిస్తాను చూడండి, 10:30 కల్లా పనంతా అయిపోయింది. చెప్పాలంటే ఇది ఒక ప్రొడక్టివ్ morningroutine అని చెప్పొచ్చు. ఎన్ని పనులు చేసుకున్నా, ఎన్ని వంటలు చేసుకున్నా, మా వారిని పంపించా, ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాను, చక్కగా బుక్ చదువుకున్నాను, మెడిటేషన్ చేసుకున్నాను. 4 o'clockకి లెగిస్తే చాలా పనులు అవుతున్నాయి, చాలా మంచిగా ఉంది. మధ్యాహ్నం హవితో పాటు నేను కూడా పడుకుంటున్నా. లేదు అంటే స్క్రోలింగ్ చేయడం, రీల్స్ చూడడం, టైం వేస్ట్ చేయడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయడం, మెయిన్గా వైటీ స్టూడియో ఓపెన్ చేసి వ్యూస్ ఎన్ని వెళ్ళినాయి, వెళ్ళినాయా లేదా, అయ్యో వ్యూస్ వెళ్ళలేదని దిగులు పడ్డం. సో మనం దిగులు పడినా దిగులు పడకపోయినా వెళ్ళే టయానికి వెళ్తాయి, వెళ్ళలేదంటే బాధపడి మనం ఏం చేయలేం. ఇంకా మంచిగా ఎలా చేయాలని ఆలోచించాలి అంతే కదా, అంతకంటే ఏమీ లేదు. చాలా తగ్గించాలి. ఎక్కువగా నేను స్క్రోలింగ్ కంటే కూడా వైటీ స్టూడియో ఓపెన్ చేసి వ్యూస్ చూసుకోవడానికి టైం వేస్ట్ చేసేస్తున్నాను. దానివల్ల నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. సో ఇంకా అవి ఇంకా చూసి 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 ఇంకా ఎత్తుకోవాల్సిందని పట్టుబట్టేశాడు. కరెక్ట్గా చూసారు కదా, 10:30కి నా పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పనంతా కంప్లీట్ అయిపోగానే నేనైతే మూవీ పెట్టుకుని చూసా. ఆ మూవీ కూడా నాకు 12:30 కల్లా కరెక్ట్గా అది 2 అవర్స్ మూవీ 12:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను అప్పటికే లంచ్ కూడా చేసేసాను. హవి కూడా అన్నం పెట్టేశాను. హవి పడుకుని పోయాడు అనమాట పాప్కార్న్ తింటా తింటా.
మధ్యాహ్నం అన్నం తినకుండా పాప్కార్న్ తింటా తింటా నిద్రపోయాడు. ఆ షార్ట్ మీకు యాడ్ చేస్తా, భలే ఫన్నీగా అనిపించింది. కరెక్ట్గా 2:30 కల్లా నిద్ర లేచాడు. ఇప్పుడు 3:30 అవుతుంది. నేను ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని బట్టలు తీసుకొచ్చి లోపల పెట్టేసి, ఇంకా నైట్కి డిన్నర్లోకి కూర లేదు, అన్నము అలాగే కూర కూడా అయితే నానబెట్టేశాను. కూర అంటే ఏదో అనుకున్నారు, కందిపప్పు ఉంటే పప్పు. ఆ చల్లామా కిందకి వెళ్దామా? క్లైమేట్ చాలా చల్లగా ఉంది. సరే ఒక కాసేపు బయటకు తీసుకెళ్ళి వాకింగ్ చేయించుకొని తీసుకొద్దామని అయితే వెళ్తున్నా. సో నేను ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. పప్పుకి అన్నీ వేసి పెట్టేసుకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకున్నా. నేను 6 o'clock కల్లా డిన్నర్ చేస్తా కదా, అందుకని అన్నీ రెడీగా పెట్టుకున్నా. dondakaya కూర అయితే కొంచెం అంటే కొంచెమే ఉంది. నన్ను మా హవి అయితే ఏం మాట్లాడిన ఇట్లా పిలుస్తున్నాడు. ఎక్కడికి వెళ్దాం? చెప్పులు వేసుకున్నా, మళ్ళీ వచ్చి నాకు బట్టలు కూడా మడతేయాలి.
సేకరించుటకు మేము వచ్చి ఉన్నాం. అన్నదానమునకు రండి. అందరూ
ఏంటిది అది? బిస్కెట్లా? తమ్ముడు కంట ఒకటి అమ్మా. దా దా.
నిర్మలా వృద్ధాశ్రమం మరియు నిర్మలా డెవలప్మెంట్ ట్రస్ట్, కొట్నూరు గ్రామం, గోరంట్ల రోడ్, హిందూపురం తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా.
ఏడికి వెళ్తున్నారు? జశ్వంత్ నిద్రపోతున్నాడు, లెగవల.
మా ఆశ్రమమునందు వృద్ధులు, అనాథ పిల్లలు, అంగ వికలాంగులు, మానసిక వికలాంగులు ఈ ఆశ్రమమునందు జీవించుచున్నారు.
జశ్వంత్ నిద్రపోతున్నాడు, అందుకే కిందకు వచ్చా, లేకపోతే జశ్వంత్ కూడా వచ్చేవాడుగా.
వీరి కోసం బట్టలు, ప్యాంట్లు, అంగీలు, షర్టులు, చీరలు, పంచెలు, నైటీలు మరియు అనాథలకు చేయూతనివ్వండి.
నిన్ను తీద్దామని.
సేవ చేయడానికి మీ
సో ఈ రోజంతా కూడా ఇలా చాలా peafefulగా మంచిగా పిల్లలతో ఆడుకుంటా హవి అయితే 3 o'clockకి కిందకి తీసుకెళ్ళిపోయాడు. కిందకి వెళ్ళి ఆడుకుని ఆడుకుని వచ్చి మళ్ళీ డిన్నర్ కంప్లీట్ చేసి మళ్ళీ 6 o'clock వెళ్ళి 7 వరకు కిందే ఆడుకున్నాము. ఇంకా నైట్ వాళ్ళ నాన్న వచ్చాక 10 o'clock 10:30 దాకా ఆడుకుని ఆడుకుని పడుకున్నాడు. రేపటి కోసం అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతే వీడియో. Bye bye.